నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి, అలాగే ఈసీఎల్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కీసరగుట్టకు పోయే దారిలో మనం ఇక్కడ వనభోజనానికి వచ్చి ఉన్నాము. పిల్లలతో చూస్తున్నారు కదా, పిల్లలందరూ ఇక్కడ వీడియోలో కనబడుతున్నారు కదా. ఈ పిల్లల కొలీగ్స్తో అందరితో కలిసి ఇక్కడ వనభోజనానికి వచ్చి ఉన్నాము. ఈ వనభోజన విశేషాలను మనం చూద్దాం రండి.
బుచ్చిరెడ్డి అంటే మేము చక్రపురంలో చూసినా మిమ్మల్ని.
అవునా?
మీ ఫ్రెండ్స్ తో ఉన్నారు కదా.
ఏంటి సార్ ఇది?
బెల్లమన్నం.
ప్రసాదమా?
కాదు,
కూర్చోండి ఆడని.
బెల్లమనమా? ఇస్తున్నావా? ఇచ్చేయండి.
ఇదిగో తీసుకోండి మీరు.
ఈమె పేరు ఏం పేరు నాకు తెలియదు కానీ వానక్క, వాణి వాణి వానక్క నమస్తే పెడుతుంది.
ఉన్న ఇప్పటి వరకు ఉన్న గ్రీన్ మొత్తం ఆడే
ఏమండి వాణి గారు, ఇదేంది ఇంకా రైసు రెడీలో కాలేదా?
అవుతున్నాయి అంకుల్.
అవుతున్నాయా? ఏంది ఇది? దీనేమంటారు?
పర్వాన్నం.
పరమాన్నమా? పరమాన్నము వండినరు, పరమాన్నం వండేస్తే అందరికి పట్టిస్తుంది వాణి గారు.
మీరు ఏమంటారు? మేమైతే పాలన్నం అంటాం.
ఏం పేరు అండి మీ పేరు?
ప్రవళిక.
ప్రబల్లిక అంటారు. చక్కగా మొత్తం మీద ఉల్లిపాయలు ఉల్లిపాయలు కోసింది, అలాగే క్యారెట్ కూడా ఓపెన్ చేసింది.
బుచ్చి అంకుల్ తీసుకో ఉల్లిపాయలు వేలే. ఎస్. పూనేది నువ్వు మంచిగా
శ్రవణక్క వచ్చినావా? అబ్బా, అయితే ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఈ నిమ్మకాయలా?
అవి నిమ్మకాయలు మిర్చి ఏంటక్క?
నిమ్మకాయలు ఎందుకు?
కర్రీలో వేసుకొని తినడానికి. ఏమక్క మిర్చి?
ఓ తర్వాత కదా.
ఎస్. నాకు ఇది పోయేస్తలేరా?
ఓకే, మరి చెప్పొచ్చా ఎంతసేపు అవుతుంది?
ఉంచేసి నేను కోస్తా, ఒక్కటి ఉంచేసి వేరే కొయ్యి. ఒక గంట.
గంటనా? అయితే మనకు చూసినట్లయితే ఒక గంట వరకు అని అని చెప్తుండ్రు. ఆ పోరగాళ్ళు చూడు, అక్కడ చూడు, అటు చూడండి. ఓ అదే ఏమిరా నాయన వంటలు వండురా నాయన అంటే ఆడు ఫోటోలు తీసుకోవడం ఫోటోలు తీసుకోవడం ఫోటోలు తీసుకోవడం వెళ్ళాలి నిమగ్నమై ఉన్నారు మనోళ్ళు.
తీసుకోండి అంకుల్, చాలాసేపు నుంచి పట్టుకున్నా మీ కోతి.
సరే, నా ప్రసాదం వచ్చేసింది. సార్ బోలి वाह वाह, पूरा सफ़ेद शर्ट पहन के आ, पंतुल जी भी आ गया। अरे प्रसाद तो खा रहा है, बच्चे लोग वहाँ का जाके प्रसाद खा खा रहे हैं। ओके, देखिए यहाँ एकदम हरा हुआ हरा भरा झाड़ है पूरा यहाँ, और कहाँ भी देखो।
తాగడానికి అందుకే వాటర్ ఏమొద్దు ఇంకా సరిపోతుంది సరిపోతుంది సరిపోతుంది.
వాటర్ ఏమైనా పోస్తారా?
వాటర్ ఏరా?
చూసినట్లయితే గుమగుమలాడుతున్నటువంటి కర్రీ తయారు చేస్తున్నారు ఇక్కడ. చూడండి ఎంత చక్కగా ఉన్నదో.
అయ్యో
వాతావరణం కూడా చక్కగా చల్లని పచ్చని చెట్ల బయళ్ళతో చక్కగా ఉన్నది. పచ్చని చెట్ల మధ్య ఒక వనభోజనం తయారైతుంది.
నిజంగా ఇప్పటివరకు ఉన్న గ్రేవీ మొత్తం మాడినట్టే. ఆషాడంలో వనభోజనం
ఆషాఢ వనభోజనాలు.
ఏమైంది? ఇప్పటివరకు ఉన్న గ్రేవీ మొత్తం మాడినట్టే. మరి కొంచెం గ్రే వాటర్ ఏవా? వాటర్ వేస్తే వేయండి మరి.
ఆయిల్ తక్కువైంది ఇలా, ఆయిల్ తక్కువైంది.
అది ఓపెన్ చేసే కవరు.
అరే ఆయిల్ తక్కువైంది.
మరి వెయ్యి, మరి అందుకే నేను ఆయిల్ మొత్తం వేయండి అంటే మీరు వద్దు తక్కువ. చీమలు ఉన్నాయి అక్కడ.
చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుంది, చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుంది, చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుంది. ఇంకా తినాలంటే ఎలా ఉంటుందో చూడాలి.
దాంట్లో కూర్చో వెళ్ళి. వెజ్ మీద ఇది వెజ్ ఉంది అంకుల్. కర్రీ కర్రీ స్పెషలిస్ట్, వంట స్పెషలిస్ట్.
తగ్గి.
నమస్కారం. For more videos subscribe Village Visheshalu.